హిందూ బంధువులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో శ్రావణ మాసం పౌర్ణమి రోజున శనివారం సాయంత్రం 5:30 అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని యోజన చేయడం జరిగింది. ఆధ్యాత్మికవేత్త, దేశభక్తురాలు, ధార్మికవేత్త అయినటువంటి సత్యవాణి గారు, భారతీయం సత్యవాణి గారి యొక్క ధర్మపురి క్షేత్రంలో భారతీయం మరియు ఆరామ ద్రావిడ సంఘం కలిసి నిర్వర్తిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ధర్మదీక్షా ధారణ. ఈ ధర్మదీక్షా ధారణ ఏమిటి అంటే, రక్షాబంధనం రోజున అందరం రాఖీ పౌర్ణమి అని అన్నదమ్ముడు అక్కచెల్లెళ్ళు రాఖీలు కట్టుకుంటున్నాం, బహుమతులు తెచ్చుకుంటున్నాం. కానీ ఒక ఉదాత్తమైనటువంటి పద్ధతిలో సమాజంలో ఎవరికైనా ఎవరైనా రక్షణగా ఉండాలి, కేవలం అన్నదమ్ములే కాదు అనేటువంటి ఆలోచనతో అందరం రక్షాధారణ చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని యోజన చేయడం జరిగింది. మియాపూర్ ఆఖరి మెట్రో స్టేషన్ దగ్గర దిగితే లోపల దీప్తిశ్రీ నగర్ దాటిన తర్వాత ధర్మపురి క్షేత్రం ఉంటుంది. మియాపూర్ నుండి ఆటోలో రావచ్చు. చక్కగా అందరూ వచ్చి ఇందులో పాల్గొనాలి. 5:30 నుండి 6:30 వరకు అమ్మవారికి కుంకుమార్చన, శ్రీచక్రార్చన ఉంటాయి, లక్ష్మీదేవి పూజ ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారు శ్రీమన్నారాయణుడికి రక్ష పంపిస్తారు. ఆ రక్షను మనం తీసుకెళ్ళి నారాయణుడికి కట్టాలి. అది అయిపోయిన తర్వాత శ్రీమన్నారాయణుడు అమ్మవారికి చీరే సారే పంపిస్తారు. వాటిని తెచ్చి అమ్మవారికి ఇవ్వాలి మనం. ఇచ్చిన తర్వాత శ్రీరామభద్రుడు, శ్రీరామచంద్రుడు అంటే ఆనందం కలిగించేవాడు, భద్రుడు అంటే రక్షణ ఇచ్చేవాడు, భద్రతనిచ్చేవాడు. శ్రీరామభద్ర వేదిక ఉంది, పెద్ద వేదిక. ఆ వేదిక మీద చక్కని పూర్ణమి వేళ ఆకాశం నుండి పౌర్ణమి చంద్రుడు చూస్తూ ఉంటే చక్కగా మంచి నాట్య కళా ప్రదర్శనలు. ఆ తర్వాత ముఖ్యంగా ఆధ్యాత్మికవేత్త అయినటువంటి డాక్టర్ ఎన్ అనంతలక్ష్మి గారు చాలా అద్భుతంగా మనకి మంచి సందేశం ఇస్తారు. తరువాత ఆధునిక శాస్త్రీయ విజ్ఞానంలో భారతీయుల యొక్క దృక్కోణం గురించి ఎన్ లక్ష్మీ శివప్రసాద్ శర్మ గారు, ఈయన ఐఐటి శిక్షణ ఇవ్వటంలో నిష్ణాతులు. వీరు పిల్లలకి మార్గదర్శనం చేస్తారు. ఆ రోజు అనేక కళాశాలల నుండి విద్యార్థిని విద్యార్థులు వస్తున్నారు. గృహిణులు వచ్చి కుంకుమార్చనలో పాల్గొంటారు. అనేక ధార్మిక ప్రసంగాలు జరుగుతాయి. చాలా చక్కనైనటువంటి ధర్మపురి పుణ్యక్షేత్రంలో పౌర్ణమి నాటి సాయంత్రం గడపటం, ఆ తర్వాత కార్యక్రమాల తర్వాత అక్కడే ప్రసాదాన్ని, భోజనాలను తీసుకొని అందరం కూడా మన ఇళ్లకు క్షేమంగా చేరుదాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరం కలిసి ఆ వేదిక దగ్గర నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మన ఇరువురము కలిసి ఈ ధర్మానికి దేశానికి రక్ష అనేటువంటి ప్రతిజ్ఞను చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి ఇంకెందుకు ఆలోచన? చక్కగా 9వ తేదీ శనివారం ఉదయం అన్నదమ్ముల మధ్య, రక్షాబంధనాల మధ్య, హారతుల మధ్య గడిపి చక్కగా ఇంట్లో భోజనం చేసుకొని బయలుదేరామంటే సాయం సంధ్యా సమయంలో అక్కడ కార్యక్రమాలన్నీ చేద్దాం. అందరం కూడా ఆ రోజు సాయంత్రం ధర్మపురి క్షేత్రంలో కలుసుకుందాం. ధర్మపురి క్షేత్రం చాలా ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం. అక్కడ అనేకమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. వాటన్నింటినీ దర్శించుకోవడానికి మనకు 2 గంటలు పడుతుంది కాబట్టి తొందరగా వస్తే ఆ దేవాలయాలన్నీ చూసి కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అందరికీ ఇదే సాదర స్వాగతం. మావుడూరు సూర్యనారాయణమూర్తి, కన్వీనర్, భారతీయం. నమస్కారం.